Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం పత్తికొండ మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్లో అయితే ఈరోజు టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 30వ తారీఖు 9వ నెల 2024వ సంవత్సరం. ఇక్కడ కర్నూలు మార్కెట్లో వచ్చేసి 25 కేజీల బాక్సు లేదంటే 25 కేజీల గంప, ఈ రెండు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ధరలు అయితే భారీగానే వెళ్తున్నాయని చెప్పుకోవాలి పత్తికొండ మార్కెట్లో. ఇంకా ఇక్కడ పత్తికొండ మార్కెట్లో వచ్చేసి థర్డ్ రకం క్వాలిటీ జత బాక్సు లేదంటే జత గంప థర్డ్ క్వాలిటీ 700 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. 700 rupees to 1000 rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు జత గంప. అంటే అప్రాక్స్గా 47 నుంచి 48 కేజీలు అయితే ఉంటుంది. తర్వాత సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 1000 రూపాయల నుంచి 1600 రూపాయల దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 1000 rupees to 1600 rupees దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి పత్తికొండ మార్కెట్లో. ఇంకా అలాగే టాప్ అండ్ టాప్ ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే 1800 రూపాయల నుంచి 2200 రూపాయల దాకా అయితే పడింది టాప్ ధర. 1800 rupees to 2200 rupees అయితే పడింది జత బాక్సు లేదంటే జత గంపలు. మొత్తం ఒక్కొక్క బాక్స్లో వచ్చేసి 25 కేజీలు అయితే, అంటే మొత్తం 47 నుంచి 50 కేజీలు వచ్చేసి 2200 రూపాయలు అయితే టాప్ ధర అయితే వెళ్ళింది పత్తికొండ మార్కెట్లో.